నమస్తే నువ్వు బ్యాచ్ బ్రదర్స్. ఒరే గుడ్ల తీసిన కప్పలు తెచ్చిన నా బట్ట అని తిట్టుకోబాకండి. ఈ కప్పలు కాదు, కముజుపిట్టలు. చాలా రోజుల నుంచి ప్రీతి అనే ఒక అమ్మాయి kfc చేసి పెట్టవయ్యా స్వామి అని అడుగుతా ఉంది. అందుకని ప్రీతి కోసం ఈ కముజుపిట్టలు kfc అయితే తయారు చేస్తున్నా. ఎడ చేస్తున్నా చూద్దారండి. ఫస్ట్ అయితే ఈ పెట్టలకి ఘాట్లు పెట్టుకొని మసాలా తయారు చేసుకుందాం. ఒక రొంత అల్లం పేస్ట్, ఘాటు ఘాటు కారం, సరిపడా ఉప్పు, కొద్దిగా మిరియాల పొడి. ఇప్పుడు పెరుగు పోసుకొని కముజుపిట్టలను బాగా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఈ మసాలా పోసుకున్న కముజుపిట్టల్ని బీ పిండిలో ముంచుకుందాం. బీ పిండిలో కలుపుకున్న కముజు పిట్టల్ని కోడిగుడ్డు సొనలో ముంచుకొని బయటికి తీసుకుందాం. ఈ కముజు పిట్టల ఫైనల్ కోటింగ్ కోసం కార్న్ ఫ్లవర్ వాట్స్ లో కలుపుకొని నూనెలో వేయించుకుందాం. మన ప్రీతి కోసం తయారు చేసిన kamujupittakfc అయితే రెడీ అయిపోయింది. చూడండి, క్రిస్పీ క్రిస్పీ ఎంత బాగుందో. kamujupittakfc అయితే కుమ్మేసింది. మన ప్రీతి కోసం ఒక లైక్ కొట్టుకోండి.